నమస్తే అండి. ఆగస్టు నుంచి మనకు పొలాల్లో ఎక్కువగా కనిపించేది ఈ సజ్జ పంట. మొక్కలు చూడడానికి ఎంతో అందముగా కనిపిస్తాయి. సైంటిఫిక్ నేమ్ పెన్నిసెట్ గ్లాకమ్ అని, సాధారణంగా పెర్ల్ millet అని ఆంగ్లంలో పిలుస్తారు. ముఖ్యంగా శుష్క మరియు పాక్షిక ప్రాంతాలలో సజ్జ పంట ఒక ప్రసిద్ధ పంట. చిరుధాన్యాలలో ఇది ఒకటిగా ఉన్నాయి. కొన్ని ప్రాంతాలలో కంబులు మరియు గంతెలు అని కూడా పిలుస్తారు. ఆకులు లీనియర్ ల్యాన్సోలేట్ ప్రత్యామ్నాయంగా సరళంగా ఉంటాయి. వీటిని ఇష్టపడిన వారు ఎవరు ఉండరండి. ఆహార ప్రయోజనాలు ఈ గింజల వలన ఎంతో మేలు చేస్తాయి. లేతగా పూతపట్టిన కంకులు స్తూపాకార వలె దాదాపు శంఖాకారాన్ని కలిగి ఉంటాయి. కంకులలో పానికల్ అనే సమ్మేళన వంటి చివరన ముళ్ళులాగా ఉంటాయి. ఈ సజ్జ మొక్కలు ఆడ మగ కలిగిన రెండు రూపాలు ఉంటాయి. లేత పుష్పాలు ప్రకాశవంతమైన ఆకుపచ్చ రంగులో ఉంటాయి. కాండం పొడవుగా ఉండి ఒకటి నుండి మూడు సెంటీమీటర్ల వరకు పెరుగుతాయి. పశుగ్రాసంలో ఈ మొక్కలను ఒక భాగంగా ఉపయోగిస్తారు. విత్తనాలు పోషక విలువలకు ప్రాథమిక వనరులు, కానీ ఆకులు కూడా ప్రయోజనకరమైన సమ్మేళనాలను కలిగి ఉంటాయి. లేత ఆకులను సాంప్రదాయ వైద్యంలో చర్మవాపులు, పరాన్నజీవి ఇన్ఫెక్షన్లకు ఉపయోగపడతాయని ఒక అధ్యయనంలో చెప్పబడి ఉంది. అలాగే గింజలలో ఉండే డయాబెటిస్ నిరోధక లక్షణాలు రక్తంలో చక్కెర శాతం, ఎంజైములను నిరోధించే సామర్థ్యం మధుమేహాన్ని నిర్వహించడానికి ప్రయోజనకరంగా ఉపయోగపడతాయి. జీర్ణ ఆరోగ్యానికి విత్తనాలలో అధిక ఫైబర్ కలిగి మలబద్ధకాన్ని నివారించి మరియు పిత్తాశయంలో రాళ్లను సమర్థవంతంగా తొలగించి తగ్గిస్తుంది. మరియు హృదయనాళ ఆరోగ్యానికి కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించే సామర్థ్యం హృదయ ఆరోగ్యానికి దోహదం చేస్తాయి. ఇతర సంభావ్య ప్రయోజనాలు ఉదరకుహర వ్యాధి చికిత్సలో, కొన్ని క్యాన్సర్లు ప్రమాదాన్ని తగ్గించడంలో మరియు ఎముకల పెరుగుదలకు ఈ గింజలు ఎంతో సహాయపడతాయి.